విజయనగరం జిల్లా జామి మండలం జామి గ్రామంలో గంగిరెడ్ల కోనలకి వెళ్ళే తోవలోని ఇప్పటి వరకు ముప్పై సంవత్సరాలుగా ఇక్కడ తాగునీరు కానీ ఈ వాటర్ అవసరార్థంగా ఈ వాటర్తో మేము వెళ్ళవలసి ఇబ్బంది అవుతుంది. ఈ నీరు ముడుకుల వరకు రావడం, ప్రతిరోజు వర్షం పడినప్పుడల్లా ఇదే జరుగుతుంది. ఎంఆర్ వారికి చెప్పినా, ఎంపీడీఓ గారికి చెప్పినా, పంచాయతీ వాళ్ళకి చెప్పినా ఎవరు కూడా ఈ సమస్యను పరిష్కరించట్లేదు. గత ముప్పై సంవత్సరాలుగా ఇదే ప్రాబ్లం ఈ వంద కుటుంబాలకి జరుగుతుంది. ఇక్కడ ఎలాంటి సౌకర్యం లేదు. ఈ వానలో కడుపమ్మలు, తర్వాత చిన్నపిల్లలు స్కూళ్ళకి వెళ్ళడం రావడం, ముసలోళ్ళు, ఇందులో పాములు కూడా తిరుగుతున్నాయి. ఆ గొయ్యి ఎప్పుడైతే రోజు నిండిపోయే కనిపిస్తుంది, అందులో మురుకు నీరు చేరుతుంది. ఇలా వర్షం వచ్చేసరికి ఆ మురుకు కాస్త పైకి వచ్చి మా ఇళ్ళ వరకు వస్తుంది. ఇల్లులు ఇల్లుల వరకు వచ్చింది. ఇప్పటి వరకు ఇల్లు నిండిపోయే ఉన్నది. ఇంకా రానని వర్షం బాగా పడుతుంది. ఈ రాత్రికి మా ఇల్లులు కూడా నిండిపోతాయి. మాకు చాలా ఇబ్బందిగా ఉన్నది. దీనికి తగిన పరిష్కారం చేయాలని గౌరవ శ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారిని, అదేవిధంగా లోకేష్ బాబు గారిని మా విన్నపం మీకు తెలియజేస్తాను. మాకు సహాయం అందించాలని కోరుకుంటున్నాం.